Hi friends, welcome back to my channel Gouthamiofficial. ఈరోజు మక్క గారెలు రెసిపీ చేసుకుందాం. ఇవి నార్మల్ మక్కలండి, ఇవి లేత మక్కలు. ఇవి ముందుగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ మక్కలు లేతవి అయితే నానబెట్టాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ముదిరినవి అయితే నానబెట్టుకోవాలి. ఇందులో నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి సరిపడేంత ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువైతే ప్రాబ్లం అవుద్ది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పట్టుకున్నాక ఇప్పుడు ఇందుని ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో వేడివేడి నూనెలో వేసేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ కవర్ మీద కొద్దిగా పిండిని తీసుకొని ఇలా పెట్టుకొని రౌండప్గా చేసుకోవాలి. ఇలా చేసుకొని కాగిన వేడివేడి నూనెలో ఇలా వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆయిల్ బాగా వేడయ్యాక వేయాలి ఫ్రెండ్స్, లేకుంటే ఆయిల్ బాగా పీల్చుకుంటాయి.
అప్పుడు ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుని చేసుకుంటే అచ్చం స్వీట్ కార్న్ లాగానే చాలా స్వీట్గా ఉంటాయి గారెలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు టూ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు స్వీట్ కార్న్ దొరికినప్పుడు స్వీట్ గారెలు తినాలనిపిస్తే ఇప్పుడు పిండిలో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో స్వీట్ గారెలు వేసుకుందాం. చాలా బాగుంటాయి. చక్కగా ఫ్రై అయ్యాక చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకున్న గారెల్ని పక్కకు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవి చూడండి స్వీట్ గారెలు. ఇవన్నీ కూడా సాల్ట్ అండ్ స్వీట్ గారెలు రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ ఎలా ఉంది చూసి చెప్తాను ఫ్రెండ్స్. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సాల్ట్ చూసి చెప్తాం, సాల్ట్ కూడా సరిపోయింది. కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.